కొంతమంది young persons, even though no family history of diabetes, no family history of heart diseases or any ఇంట్లో ఎవరికి హిస్టరీస్ లేవు, వాళ్ళకు కూడా ఎటువంటి జబ్బులు లేవు ఇప్పటి వరకు తెలిసినంత వరకు. అంటే డయాబెటీస్ లేదు, షుగర్స్ లేవు, కొలెస్ట్రాల్ లేవు, ఎటువంటి జబ్బులు ఉండవు. One fine day or bad day suddenly they may get sudden heart attacks. That reason most of the times silent myocardial infarctions అంటాం. సమ్ జెనెటిక్ డిఫెక్ట్స్ ఆర్ఎల్స్ మనకు తెలియని కొన్ని ఒక్కొక్కసారి ఆ బ్లడ్ వెసల్స్ బ్లాక్ అయిపోవటము, అది ఒక్కొక్కసారి టెస్ట్లో తెలియకపోవటం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. దానికి కూడా యంగ్ ఏజ్ నుంచే health స్క్రీనింగ్ అనేది important. After the age of 35 to 40 years regular 2 ఇయర్స్కి ఒకసారి health చెకప్స్ చేయించుకోవటము, కొలెస్ట్రాల్స్ చెక్ చేయించుకోవటము, heart 2D echo, ECG, TMT check చేసుకుంటూ ఉంటే ఏమన్నా ఉంటే ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని రేర్ డిసీజెస్ ఉంటాయి, but that we can't prevent those. Sudden cardiac arrest అంటాం. అలాంటి డిసీజెస్ ఎవరు ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం. ఈవెన్ దో ఒక 3 డేస్ ముందే, 2 డేస్ ముందే అన్ని టెస్టులు చేసినా తెలియకుండా ఉండేవి కొన్ని ఉంటాయి. ఆ డిసీజెస్ని అయితే మనం ప్రివెంట్ చేయడానికి 99% కష్టం అవ్వచ్చు. దాన్ని డిసీజ్ పేరే sudden cardiac attack అంటాం.